Hello everyone, welcome back to VRR Tutorials. నేను Krishna Reddy. ఈ వీడియోలో మనం చిన్న చిన్న హిందీ వాక్యాలు నేర్చుకోబోతున్నాం. ఈ చిన్న చిన్న హిందీ వాక్యాలు నేర్చుకోవడం చాలా సులువు. అలాగే ప్రతిరోజు మనం అప్లై చేయడానికి అవకాశం కూడా దొరుకుతుంది అనమాట. మన రోజువారీ జీవితంలో మాట్లాడడానికి కూడా వీటిని అవకాశం దొరుకుతుంది, ఎందుకంటే మనం ప్రతిరోజు ఉపయోగించామన్నమాట. ఓకే, మరి నేర్చుకుందామా? ముందుగా ఎవరినైనా మాట్లాడు లేదా చెప్పు అని చెప్పాలనుకోండి, చెప్పు లేదా మాట్లాడు అని చెప్పాలనుకున్నప్పుడు బోలో అని చెప్పొచ్చు. బోలో, బోలో మాట్లాడు. ఓకే, బోలో, జోర్సే బోలో అంటే గట్టిగా మాట్లాడు. జోర్సే బోల్ అంటారు. జోర్సే బోలో గట్టిగా మాట్లాడు. బోలో మాట్లాడు, లేదా బోలో చెప్పు, బోలో అని చెప్తాం కదా, చెప్పు అని అర్థం అనమాట. ఓకేనా? అలాగే ఒకవేళ మరి మాట్లాడొద్దు అంటే ఏం చేయాలి అని అడిగితే వద్దు అని చెప్పడానికి హిందీలో మత్ యూజ్ చేస్తాం అనమాట. మత్ అంటే వద్దు అని అర్థం. ఓకేనా? ఓకే, మత్ బోలో మాట్లాడొద్దు, మత్ బోలో మాట్లాడొద్దు అంటే చాలా చాలా సింపుల్ అనమాట. చాలా చాలా సింపుల్. క్లియరా? నెక్స్ట్ వదిలేయి, వదిలేసే, వదిలేసే అని చెప్పాలనుకున్నప్పుడు చోడో అంటాం అనమాట. చోడో, చోడో అంటే వదిలే, వదిలిపెట్టు, వదిలిపెట్టేసే అని చెప్పాలనుకున్నప్పుడు చోడో, చోడో అంటే వదిలేసే. అదే మత్ చోడో, మత్ అంటే వద్దు అని, మత్ చోడో అంటే వదలొద్దు అని. చోడో వదులు, వదిలేసే, మత్ చోడో వదలొద్దు. చూసారా? నాతో మీరు చెప్తూ ఉండండి. ఓకేనా? నాతో పాటు మీరు కూడా చెప్తూ ఉంటే మీకు ఇవి అలవాటు అయిపోతాయి. వెంటనే మీరు మీ డే టు డే లైఫ్లో వీటిని చక్కగా ఉపయోగించవచ్చు అనమాట. అర్థమైందా? ఓకే, బోలో మాట్లాడు, బోలో మాట్లాడు, చోడో వదిలే, వదిలే, మత్ చోడో వదలొద్దు, మత్ బోలో మాట్లాడొద్దు. చూసారా ఎంత ఈజీను? Very good. Next త్రాగు, త్రాగు, త్రాగు అని చెప్పాలనుకోండి, పియో లేదా పీలో, పియో లేదా పీలో అంటే త్రాగు, త్రాగు అని అర్థం అనమాట. పానీ పీలో, పానీ పీలో, పానీ నీళ్లు, పీలో త్రాగు, పానీ పీలో నీళ్లు త్రాగు. చాయ్ పీలో టీ త్రాగు, చాయ్ అంటే టీ, చాయ్ పీలో టీ త్రాగు. ఓకే, చాయ్ పీలో మత్ టీ త్రాగొద్దు. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, డాక్టర్ ఏం సజెషన్ చేశారంటే టీ త్రాగొద్దు, మీరు టీ త్రాగకండి. సో ఇలా చెప్పేటప్పుడు చాయ్ మత్ పీలో, చాయ్ టీ, మత్ వద్దు, పీలో త్రాగు అని అర్థం, మత్ పీలో అంటే త్రాగొద్దు అని అర్థం. ఓకే, పీలో మత్ అని కూడా చెప్పొచ్చు. ఈ మత్తుని తీసుకొచ్చి చివరి కూడా పెట్టొచ్చు, పీలో మత్, మత్ పీలో, పీలో మత్, ఎలా అని చెప్పొచ్చు. చాయ్ పీలో మత్, ఓకే టీ త్రాగొద్దు. ఓకే, చాయ్ పీలో టీ త్రాగు, చాయ్ మత్ పీలో టీ త్రాగొద్దు. బోలో మాట్లాడు, చోడో వదిలేసాయి, పీలో త్రాగు, ఇలా చెప్పొచ్చు. క్లియరా? నెక్స్ట్ ఆలోచించు, కొంచెం ఆలోచించు, కొంచెం ఆలోచించు అని చెప్పాలనుకోండి, ఆలోచించు, కొంచెం ఆలోచించు, ఓకే, దీని గురించి ఆలోచించు, ఇలా ఆలోచించడం దీన్ని ఏమంటారంటే చూడండి సోచో, సోచో అంటారు అనమాట. సోచో అంటే ఆలోచించు, సోచో ఆలోచించు. ఇస్కే బారే మే సోచో, దీని గురించి ఆలోచించు. జరా సోచో కొద్దిగా ఆలోచించు, జరా సోచో కొద్దిగా ఆలోచించు. మత్ సోచో ఆలోచించొద్దు, మత్ సోచో ఆలోచించొద్దు, సోచో మత్ ఆలోచించొద్దు. ఇస్కే బారే మే సోచో మత్, దీని గురించి ఆలోచించొద్దు. చూసారా ఎంత ఈజీనో? ఓకే, జరా సోచోనా, జరా సోచోనా, నా అనేది యాడ్ చేస్తాను చూడండి. నా అనేది యాడ్ చేస్తే అర్థం ఏమొస్తుందంటే ఆలోచించొచ్చు కదా. నా అంటే అర్థం ఏంటంటే హిందీలో కదా అని అర్థం అనమాట. వీటన్నిటికీ యూజ్ చేయొచ్చు. బోలోనా అంటే అర్థం ఏంటి? మాట్లాడొచ్చు కదా, చెప్పొచ్చు కదా అని అర్థం. చోడోనా అంటే వదిలిపెట్టొచ్చు కదా, వదిలేయచ్చు కదా అని అర్థం. ఓకే, పీలోనా త్రాగొచ్చు కదా. ఓకే, పీలోనా పానీ పీలోనా, వాటర్ త్రాగొచ్చు కదా. ఓకే, సోచోనా ఆలోచించవచ్చు కదా. చూసారా ఎంత సింపుల్. మత్ యాడ్ చేస్తేనేమో వద్దు అనే అర్థం, నెగిటివ్ సెన్స్ వస్తుంది. అదే నా యాడ్ చేస్తే కదా, ఇలా చెయ్యొచ్చు కదా, సీఖోనా నేర్చుకోవచ్చు కదా, ఇలా ఇలా మనం చెప్పొచ్చు అనమాట. వెరీ గుడ్. ఇంతవరకు మీ అందరికీ చాలా క్లియర్గా ఉన్నారు. ఓకే, నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ వీడియో చూస్తూ ఉండండి, ఎక్స్ప్లెనేషన్స్ వింటూ ఉండండి, అదేవిధంగా ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. మీ డే టు డే లైఫ్లో వీటిని అప్లై చేయండి. చాలా చాలా ఈజీగా మీరు హిందీ లాంగ్వేజ్ నేర్చేసుకుంటారు. ఓకే, నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ తెరువు, తెరవడం, తెరవడం, తెరవడాన్ని ఏమంటామంటే చూడండి ఖోలో, ఖోలో తెరువు, తెరువు. ఒక చిన్న అనౌన్స్మెంట్, ప్రతి నెల 25వ తారీఖున 5వ తారీఖున spoken Hindi fresh batches start అవుతూ ఉంటాయి ఆన్లైన్ క్లాసెస్ కోసం. మీరు మీ ఇంటి దగ్గరే ఉండి మీ ఫోన్ ద్వారా, మీ ల్యాప్టాప్ ద్వారా చక్కగా మీరు క్లాసెస్ విని హిందీ చాలా చక్కగా నేర్చుకోవచ్చు. ఇప్పటికే కొన్ని వేల మంది తెలుగు వాళ్లకు హిందీ నేర్పించిన ఎక్స్పీరియన్స్ మాకుంది. వాళ్ళందరూ కూడా చక్కగా నార్త్ ఇండియాలో నార్త్ ఇండియన్ పీపుల్తో హిందీలో కమ్యూనికేట్ చేస్తూ వాళ్ళ జాబ్స్ అండ్ బిజినెసెస్ చేసుకోగలుగుతున్నారు. అలాంటి ఎక్స్పీరియన్స్ మాకుంది. ఈ మంత్ స్టార్ట్ అవబోయే బ్యాచ్కి మీ సీట్ అలాట్ చేసుకోవడానికి ఇక్కడ ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు మీరు. దర్వాజా ఖోలో తలుపు తెరువు, కిటికీ ఖోలో కిటికీ తెరువు. అర్థమైందా? సో ఇలా మనం చెప్పొచ్చు అనమాట. ఖోలో, ఖోలో అంటే తెరువు. మూ ఖోలో నోరు తెరువు, మూహ అంటే నోరు, మూ ఖోలో నోరు తెరువు, నోరు తెరువు. ఆంఖే ఖోలో కళ్ళు తెరువు, ఆంఖే కళ్ళు, ఖోలో తెరువు. సో ఇలా ఏదైనా తెరువు అని చెప్పాలనుకున్నప్పుడు ఖోలో యూజ్ చేస్తాం. మత్ ఖోలో తెరవద్దు, ఆంఖే మత్ ఖోలో కళ్ళు తెరవద్దు, మూహ్ మత్ ఖోలో నోరు తెరవద్దు, దర్వాజా మత్ ఖోలో తలుపు తెరవద్దు, కిటికీ మత్ ఖోలో కిటికీ తెరవద్దు. ఖోలోనా తెరవచ్చు కదా, దర్వాజా ఖోలోనా తలుపు తెరవచ్చు కదా, కిటికీ ఖోలోనా కిటికీ తెరవచ్చు కదా.
మూహ్ ఖోలో నా, నోరు తెరవచ్చు కదా. సో ఇలా ఖోలో అని యూజ్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ చూడండి, కూర్చో, కూర్చో. బైఠో, బైఠో అంటే కూర్చో. బైఠో కూర్చో. కుర్సీ పర్ బైఠో, కుర్సీ అంటే కుర్చీ, పర్ అంటే మీద, కుర్సీ పర్ కుర్చీ మీద, బైఠో కూర్చో. Is per బైఠో దీని మీద కూర్చో. బైఠో మత్ కూర్చోవద్దు. ఇదర్ బైఠో మత్ ఇక్కడ కూర్చోవద్దు. ఇదర్ ఇక్కడ, లేదా యహా ఇక్కడ. బైఠో మత్ కూర్చోవద్దు. బైఠోనా కూర్చోవచ్చు కదా. బైఠోనా కూర్చోవచ్చు కదా. మత్ బైట్ కూర్చోవద్దు. మత్ బైఠో కూర్చోవద్దు. అర్థమైందా మీకు? చాలా చాలా ఈజీ. నెక్స్ట్ పడవేయడం, ఏదైనా పడవేయడం. గిరాదో, గిరాదో ఇసే గిరాదో, దీన్ని పాడేయి. కచరేకో గిరాదో చెత్త పాడేయు. కచరేకో గిరాదో చెత్త పాడేయు. Is కాగజ్కో గిరాదో ఈ కాగితాన్ని పాడేయు. క్లియరా? ఇసే గిరాదో మత్ దీన్ని పాడేయొద్దు. గిరాదో మత్ పాడేయొద్దు. గిరాదోనా పాడేయొచ్చు కదా. గిరాదోనా పాడేయొచ్చు కదా. ఏ పురాణా టీవీకో గిరాదోనా, ఈ పాత టీవీని పాడేయొచ్చు కదా, ఎందుకు ఇంట్లో పెట్టుకున్నారు? ఎప్పుడుదో బాగా ఓల్డ్ టీవీ లేదా రేడియో ఏదో సంథింగ్ ఉంది, అది ఇప్పుడు పనిచేయట్లేదు. ఓకే, అయినా కూడా ఇంట్లో పెట్టుకున్నాం. ఏం చెప్పొచ్చు అప్పుడు? ఇసే గిరాదోనా దీన్ని పాడేయొచ్చు కదా. గిరాదోనా పాడేయొచ్చు కదా. ఇసే గిరాదోనా దీన్ని పాడేయొచ్చు కదా. అర్థమైందా మీకు? సో ఇంత చాలా చాలా ఈజీ అనమాట. నెక్స్ట్ స్నానం చేయడం. స్నానం చేయడాన్ని నహావో లేదా నహాలో అని చెప్తాం. నహాలో, నహాలో స్నానం చేయి. జల్దీ నహాలో తొందరగా స్నానం చేయి. సాబూన్సే నహాలో సబ్బుతో చేయు, సబ్బుతో స్నానం చేయు. ఓకే, నహాలో అంటే స్నానం చెయ్యు. నహాలో మత్ స్నానం చేయొద్దు. నహాలో నా స్నానం చేయొచ్చు కదా, స్నానం చేయొచ్చు కదా. చూసారా, చాలా చాలా ఈజీ అనమాట, చాలా ఈజీ. జస్ట్ వీటిని మాట్లాడు, చెప్పు అని చెప్పేటప్పుడు బోలో, వదిలివేయు చోడో లేదా చోడదో, త్రాగు పీలో, ఆలోచించు సోచో, తెరువు ఖోలో, కూర్చో బైఠో, పడేయు గిరాదో, స్నానం చెయ్యు నహాలో లేదా నహావో, ఇలా చెప్పొచ్చు అనమాట. నెక్స్ట్ ఆడు, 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 ఖేలో, ఖేలో ఆడు. ఖేలో మత్ ఆడొద్దు. Is Maidan May Khelo మత్, ఈ గ్రౌండ్లో ఆడొద్దు. Is Maidan May Khelo మత్, ఈ గ్రౌండ్లో ఆడొద్దు. Is గేంద్ సే ఖేలో మత్, ఈ బాల్తో ఆడొద్దు, ఈ బాల్తో ఆడొద్దు.
ఘర్ మే ఖేలో మత్, ఇంట్లో ఆడొద్దు. ఘర్ మే ఖేలో మత్, ఇంట్లో ఆడొద్దు. బాహర్ ఖేలో, బయట ఆడు. ఘర్ మే ఖేలో మత్ బాహర్ ఖేలో. ఘర్ మే ఇంట్లో, ఖేలో మత్ ఆడొద్దు, బాహర్ ఖేలో బయట ఆడు. సో ఇలా ఖేలోనా ఆడొచ్చు కదా, ఖేలోనా ఆడొచ్చు కదా. అర్థమైందా? నెక్స్ట్ నేర్చుకో. నేర్చుకో అంటే సీఖో, సీఖ్నా అంటే నేర్చుకోవడం, సీఖో నేర్చుకో, సీఖో నేర్చుకో, హిందీ సీఖో హిందీ నేర్చుకో. సీక్లో అని కూడా చెప్పొచ్చు, హిందీ సీక్లో లేదా హిందీ సీఖో, హిందీ సీఖో హిందీ నేర్చుకో, హిందీ సీక్లో హిందీ నేర్చుకో. ఓకే, సీఖో మత్ నేర్చుకోవద్దు, సీఖోనా నేర్చుకోవచ్చు కదా. అర్థమైందా మీకు? సో ఇలా ఒక 10 చిన్న చిన్న వాక్యాలు నేర్చుకుంటేనే మనం ఎంత కొంత నేర్చుకున్నామన్న ఒక ఫీల్ వచ్చింది కదా. ఓకే, సో ఇలాంటివి ఒక 3000 సెంటెన్సెస్ నేర్చుకుంటే మనం ఎంత బాగా మాట్లాడవచ్చు, ఎన్ని విషయాలు మాట్లాడవచ్చు, అంతే కదా. అలా ఒక 3000 సెంటెన్సెస్ Telugu అర్థాలతో, Telugu ప్రొనౌన్సియేషన్తో, అంటే హిందీ చదవడం రాకపోయినా కూడా మీరు అర్థం చేసుకుని చదవగలిగే విధంగా తెలుగులో ఇలా బోలో అంటే అది హిందీలో ఇచ్చి దాన్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలో తెలుగులో ఇస్తూ, అలాగే అదే సేమ్ మీనింగ్ని మళ్ళీ హిందీ ఇంగ్లీష్లో ఇస్తూ, ఇంగ్లీష్లో ఎలా ప్రొనౌన్స్ చేయాలో ఇంగ్లీష్లో ఇస్తూ, సో ఇలా కంప్లీట్గా ఒక 3000 సెంటెన్సెస్ ఇవ్వడం జరిగిందనమాట. ఈ బుక్ Telugu నుంచి హిందీ నేర్చుకునే వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఇంగ్లీష్ నుంచి హిందీ నేర్చుకోవడం కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే హిందీ సెంటెన్స్ ఉండి దాని క్రింద ఇంగ్లీష్ మీనింగ్ ఉంటుంది, ప్రొనౌన్సియేషన్ కూడా ఇంగ్లీష్లో ఉంటుంది. అంటే ఒకవేళ మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియం పిల్లలు ఉన్నారు, వాళ్ళకి Telugu రాదు, Telugu పెద్దగా రాదు, Telugu చదవడం రాదు, అలాంటి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఇంగ్లీష్లో కూడా మీనింగ్స్ అలాగే ప్రొనౌన్సియేషన్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంగ్లీష్ నుంచి హిందీ, లేదా Telugu నుంచి హిందీ ఎవరైనా కూడా చక్కగా ఇలా చిన్న చిన్న సెంటెన్సెస్ నుంచి పెద్ద పెద్ద సెంటెన్సెస్ వరకు చివరికి వెళ్ళే కొద్దీ అంటే డే 1, డే 2, డే 3, డే 4 అలా ఉంటాయన్నమాట. డే 1లో ఇలా చిన్న చిన్న సెంటెన్సెస్ ఉంటాయి, డే 2కి వెళ్ళేసరికి కొద్దిగా సైజు పెరుగుతుంది. ఓకే, అలాగే డే 3, డే 4, డే 5 అలా సెంటెన్స్ సైజ్ ఇంక్రీజ్ చేసుకుంటూ 100 డేస్ కంప్లీట్ చేసేసరికి అక్కడ డైలీ ఒక 30 సెంటెన్సెస్ మీరు నేర్చుకుంటూ ఉంటారు. అలా 100 రోజుల్లో, ఇలా 100 రోజుల్లో మీరు చక్కగా ఒక 3000 వాక్యాలు నేర్చుకుని మీరు హిందీలో బాగా మాట్లాడగలిగే స్థాయికి మీరు బుక్ ద్వారా వెళ్ళగలుగుతారు. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి ఇక్కడ కనిపిస్తున్న నెంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. భారతదేశంలో ఎక్కడైనా కూడా ఏ మారుమూల ప్రదేశంలో మీరున్నా కూడా మేము మీకు పోస్ట్ ద్వారా పంపించగలుగుతాం బుక్. అదేవిధంగా మీరు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా అందుబాటులో ఉండే విధంగా మీకు PDF format కూడా అవైలబుల్గా ఉంది. ఓకే, బుక్ తీసుకోవాలంటే బుక్ తీసుకోవచ్చు. లేదు సార్ నేను ఎక్కువగా ఒకే ప్లేస్లో ఉండను, ట్రావెల్ చేస్తూ ఉంటాను, కాబట్టి ఫోన్లో ఉన్నట్టయితే నేను చాలా కన్వీనియంట్గా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటాను ట్రావెలింగ్ టైంలో, ఈ టైంలో, కాబట్టి PDF అవైలబుల్గా ఉందా అంటే కూడా PDF అవైలబుల్గా ఉందన్నమాట. సో PDF కోసం కానీ బుక్ కోసం కానీ ఈ నెంబర్స్ని మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
ఓకే, మేము మీకు పంపించగలుగుతాం. పీడిఎఫ్ అయితే వెంటనే పంపిస్తాం, బుక్ అయితే ఒక 1 వీక్ టైం పడుతుంది. మీరు ఉన్న డిస్టెన్స్ని బేస్ చేసుకుని ఒక 1 వీక్ లోపు మీకు బుక్ రీచ్ అవుతుంది. Okay, thank you, thank you so much.